ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారికి ప్రభుత్వం కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ముఖ్యంగా మనకు 6 దశల ధృవీకరణ వల్ల డబ్బులు పడనటువంటి వాళ్లకు, అలాగే మరి ఏ ఇతర కారణాల వల్ల డబ్బులు పడని వారికి, ఈకేవైసీ ప్రాబ్లం వల్ల డబ్బులు పడని వారికి వాళ్ళకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 30వ తారీఖున మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు, కొత్త లిస్టు. మరి ఈ కొత్త లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుంది. అలాగే ఇప్పటికే మనకు ఎస్సీ విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి వారికి. అలాగే ఆర్టీఈ సీటు వచ్చి చదువుతున్న వాళ్ళ విద్యార్థులకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ 30వ తారీఖు నుంచి కూడా వచ్చే కొత్త లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, లిస్టులో పేర్లు ఉంటేనే డబ్బులు అయితే వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా సరే సచివాలయాల్లో అర్జీ పెట్టుకొని ఉంటే అర్జీకి ఏదైతే గ్రీవియన్స్ ఐడి ఉంటుందో ఆ ఐడి ద్వారా మీరు మీ సమస్యను పరిష్కారం అయితే చేసుకోవచ్చు. ఈ తల్లికి వందనం పథకం వస్తుందా రాదా అని చెప్పేసి మీరు కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అది ఎలాగో నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు దాదాపుగా 62 లక్షల మంది తల్లులకు డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ అన్ని అర్హతలను పరిశీలించాక 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇందులో ముఖ్యంగా ఎస్సీ విద్యార్థులకు 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి మిగిలినటువంటి డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరుతున్న వాళ్ళకు ఎక్కడికైనా వెళ్ళి అప్లై చేసుకోవాలా, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరం చేరే వాళ్ళు ఎక్కడైనా అప్లికేషన్ వేసుకోవాలా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. మరి ఎవరికి ఎలా డబ్బులు వేస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ మనం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి ఈ నెల 12 అంటే జూన్ నెల 12వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 13వ తారీఖు నుంచి కూడా డబ్బులైతే తల్లుల ఖాతాల్లోకి జమ అవ్వటం ప్రారంభమయ్యాయి. 1-2 రోజుల్లోనే దాదాపుగా తల్లుల ఖాతాల్లోకి డబ్బులైతే ప్రభుత్వం వేసింది.
మరి ఎవరికైతే 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్లకు మాత్రం డబ్బులైతే పడలేదు. ఎస్సీ విద్యార్థులకైతే 10,900 రూపాయలు మాత్రమే పడటం జరిగింది. ఇక ఆర్టీఈ సీటు వచ్చిన చదువుతున్న పిల్లలకు అసలు డబ్బులైతే ఇవ్వలేదు. మరి వారికి ఎందుకు డబ్బులు పడలేదు, వీరికి 10,900 మాత్రమే ఎందుకు పడ్డాయి అనే దానికి కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకానికి 15,000 రూపాయలైతే జమ కావాలి. ప్రతి తల్లి ఖాతాలో కూడా 15,000 రూపాయలైతే పడాలి. కానీ తల్లికి వందనానికి మనకు ఒక 2,000 రూపాయలు తగ్గించి 13,000 వేస్తూ ఉంది. మరి ఈ 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, 1,000 రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్ కోసం, 1,000 రూపాయలు అయితే స్కూల్లో టాయిలెట్స్ని మెయింటైన్ చేయటం నిర్వహణ కోసం అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ 2,000 రూపాయలు కట్ చేసుకొని కేవలం 13,000 రూపాయలే వేస్తుంది. మరి ఇద్దరు పిల్లలు ఉంటే 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000, నలుగురు ఉంటే ఇలా డబ్బులు వేస్తూ ఉంది. మరి 5 మంది పిల్లలు ఉన్న వాళ్ళ వరకు అయితే డబ్బులు పడ్డాయి, 6 మంది ఉన్న వాళ్ళకైతే పడలేదు. కానీ 5 మంది లోపు పిల్లలు ఉన్న వాళ్ళకైతే తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం ద్వారా అయితే 13,000 రూపాయలు జమ అవ్వటం జరిగింది. కొంతమందికి అర్హత లిస్టులో ఉన్నా కూడా వాళ్ళ పేర్లు వాళ్ళకి డబ్బులు అయితే జమ కాలేదు. ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళంతా కూడా ఏమైందంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వాళ్ళు గ్రీవియన్స్ అనేది పెట్టారంట, అర్జీ అనేది పెట్టారు. మరి అర్జీ పెట్టిన వాళ్ళందరి లిస్టు కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసింది. వీళ్ళకి ఏదైనా పొరపాటున ఈ యొక్క 6 దశల ధృవీకరణ వచ్చిందా అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, లేదా 4 చక్రాల వాహనం లేకపోయినా ఉందని, ల్యాండ్ ఎక్కువగా ఉందని కొంతమంది కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఈ సమస్యలు లేకపోయినా కూడా కొంతమందికి రావటం జరిగింది. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టారు. ఈరోజు 26వ తారీఖు లోపు అన్నారు కదా, 13వ తారీఖు నుంచి మనకు 26వ తారీఖు లోపు ఎవరైతే అనర్హ లిస్టులో వచ్చిన వాళ్ళు మనకు అర్హత ఉన్నా కూడా అనర్హత లిస్టులో వస్తారు కదా, వాళ్ళైతే అర్జీలు అయితే పెట్టారు. ఇక వాళ్ళ అర్జీలను అయితే రేపటి నుంచి పరిశీలించి 30వ తారీఖున మరొక లిస్ట్ అనేది వస్తుంది. ఈ కొత్త లిస్ట్ వచ్చినప్పుడు ఆ కొత్త లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి జూలై 5వ తారీఖు నుంచి కూడా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రభుత్వం చాలా క్లియర్గా షెడ్యూల్ విడుదల చేసింది. మరి ఇప్పుడు తల్లికి వందనం ఎలిజిబుల్లో ఉండి డబ్బులు పడని వాళ్ళకైతే ఈరోజు సాయంత్రంలోగా పడతాయని చెప్పారు. ఎలిజిబుల్లో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకు ఒకవేళ అప్పటికి కూడా పడకపోతే జూలై 5 నుంచి కూడా ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎదురు చూడండి. ఒకసారి చాలామందికి చాలా కారణాలు వచ్చాయి. ఇక ఇలా ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ కాని వాళ్ళు చాలామందికి అయితే డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి నేరుగా ఈ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలి. లేకపోతే సచివాలయాలకు వెళ్ళి కూడా పూర్తి చేసుకోండి. తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈకేవైసీ కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు అయితే ఈ పెండింగ్లో ఉన్న డబ్బులు అనేవి కూడా రావటం జరుగుతుంది. ఎలిజిబుల్లో ఉండి పెండింగ్లో ఉన్న వారికి ఎక్కువ కారణమైతే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది. కొంతమందికి ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లంగా ఉంది. ఇలా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఈ కరెక్షన్ అనేది చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి డబ్బులు అయితే వచ్చేస్తాయి, వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. అలాగే మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే గత వీడియోలో కూడా చెప్పాను, ఈసారి మనకు మొదటి సంవత్సరం అంటే 1వ తరగతి చదువుతున్న పిల్లలకు 13,000 రూపాయలు తల్లికి వందనం పథకం ద్వారా ఇస్తామన్నారు. మరి మేము ఎక్కడికైనా వెళ్ళి అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు చాలామంది తల్లులు. మీరు ఎక్కడా కూడా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. అప్లై చేయకుండానే స్కూల్ నుంచే మీకు పిల్లల డేటా అనేది తీసుకొని ప్రభుత్వం వారికి వచ్చే నెల 5వ తారీఖు నుంచి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి తల్లి కూడా గమనించాలి. మీరు కొత్తగా పిల్లల్ని జాయిన్ చేస్తూ ఉంటే కనుక ఎక్కడా కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మాత్రం ఈ రెండు చూసుకుంటే చాలు. సచివాలయాలకు వెళ్ళండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ ఉందా లేదా అనేది చూసుకోండి. అక్కడ సచివాలయాల్లో చెక్ చేసి చెప్తారనమాట. ఇంకా టైం ఉంది కాబట్టి పిల్లల్ని ఆల్రెడీ చేర్పించి ఉండాలి. ఈరోజు 26వ తారీఖు, ఈ రోజులోపు చేర్పించాలి. మీ తల్లికి వందనం పథకం అర్హులుగా ఉండాలంటే మీరైతే ఖచ్చితంగా 26వ తారీఖు లోపే చేర్పిస్తేనే మీకు పిల్లలకు అర్హత ఉంటుంది. లేకపోతే కనుక అర్హత ఉండదు. మీ పిల్లలకి ఈ తల్లికి వందనం 13,000 రూపాయలు అయితే రావు. మరి తల్లులు ఈ విషయాన్ని గుర్తించాలి. అదేవిధంగా ఇంటర్మీడియట్ అంటే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్న పిల్లలకు కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఇంటర్మీడియట్లో చేరిన పిల్లలకి ఎస్సీ పిల్లలైతే మాత్రం మీరు తప్పకుండా కూడా మీకు తల్లుల ఖాతాలోకి డబ్బులు రావని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి మీరు సపరేట్గా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈరోజు సాయంత్రంలోకి ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేయకుండా ఉంటే వెంటనే కాలేజీల్లో చేరినటువంటి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా బ్యాంకులకు వెళ్ళి మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్తగా ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎక్కడా కూడా ప్రత్యేకంగా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఆటోమేటిక్గా స్కూళ్ళు కాలేజీల్లో చేరిన వెంటనే కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం 13,000 జమ అవ్వటం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ విధంగా జరుగుతుంది. అర్జీలు అయితే వెరిఫికేషన్ చేస్తున్నారు. 26, 27 ఈ 2 రోజులు కూడా మొదలవుతుంది వెరిఫికేషను. తర్వాత మనకు అర్హుల లిస్టులో వస్తారా లేదా అనేది పొరపాటున వచ్చిందా, అర్హత ఉందని చెప్పి కనుక మీకు వచ్చి ఉంటే మళ్ళీ అర్హుల జాబితాలో వేస్తారు. ఖచ్చితంగా కూడా జూలై 5వ తారీఖు నుంచి మీకు 1వ తరగతి ఇంటర్మీడియట్ పిల్లలతో పాటుగా ప్రాసెసింగ్లో ఉన్న పిల్లలకు కూడా కొత్తగా కరెక్షన్ చేసిన వాళ్ళందరికీ కూడా జూలై 5 నుంచి కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి వస్తాయి. ఎక్కడా కూడా మీరు అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు, బాధపడాల్సిన పని కూడా లేదు. నేరుగా మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి 30వ తారీఖున వచ్చే లిస్టులో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనేది దాని ప్రకారంగా మళ్ళీ కూడా మీకు తల్లికి వందనం పథకం ద్వారా 13,000 రూపాయలు రావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారంగా మీరు మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా అప్డేట్ ప్రకారంగా వెళ్తే మీకు ఖచ్చితంగా కూడా డబ్బులు వస్తాయి. మొట్టమొదటిగా ఎలిజిబిలిటీలో ఉండి అండర్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకు ఈకేవైసీ ఎన్పిసిఏ లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే వెంటనే మీకు డబ్బులు అయితే పడతాయి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.